Spectra real estate company Telangana total real estate కే దగ్గులు నేర్పినటువంటి సంస్థ ఏదైనా ఉంది అంటే తెలంగాణ రాష్ట్రంలో స్పెక్ట్రా. స్పెక్ట్రా అంటే కుప్పలు తెప్పలుగా ప్లాట్లు. యాదగిరి గుట్ట డెవలప్ అయిందంటే యాదగిరి గుట్ట చుట్టూ స్పెక్ట్రా భూములే. అంటే భూములు ఉండవు, అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది. ఇక మీకు కస్టమర్లకు మీకు ఏం కావాలి? కత్తి కాదు, నా నెత్తి కాదు. ఒక ప్లాట్ అమ్మితే లక్ష రూపాయలు కమిషన్. అంటే ఏం చేసిర్రు, ఫస్ట్ కట్టించినప్పుడు కమిషన్ ఇస్తుంది అని చెప్పి డైరెక్ట్ చుట్టాలను బంధువులను అందరినీ తీసుకొని వచ్చిర్రు. ఇక తీసుకొచ్చి నింపితే సంచులలో అర్థం కాని డబ్బు ఏడుందంటే ప్లాటు. ఇదే ప్లాటు, ఒకటే ప్లాటు పది మందికి. మేము కాల్దాలో తిరగవచ్చు, మేము లైఫ్లో సెట్ కావచ్చు అని ఆశపడ్డ వాళ్ళు మొత్తం ఏం చేశారంటే నిరుపేదలు మొత్తం తీసుకొచ్చి స్పెక్ట్రాల పైసలు మోసిన సంచులలో తీసుకొచ్చి పోసిన తర్వాత ఏమైందో, ఎవడేళ్ళు పెట్టిండో ఏమైంది కానీ అది కిరికిర్ల పడి ఎంతో మంది వేలాది మంది యొక్క రెక్కాడితే గాని డొక్కాడిన ప్రజల యొక్క లక్షల రూపాయలు బూడిదలో పోసిన పన్నీర్ కాడికి వచ్చినాయి. ఇట్లా డబ్బులు కట్టించుకున్నారు. కట్టించుకొని ఇట్లా మొత్తం పేమెంట్ ఉంది, ఇంట్లో టోటల్ పేమెంట్ ఇట్లా ఉంది, మీరు చూడొచ్చు. ఇక్కడ ఇట్లా బుక్కులు మొత్తం కట్టించుకున్నారు. ఆ డబ్బులు కట్టించుకొని ఏడు లక్షల ఎనిమిది వేల రూపాయలు ఈయన కట్టేసిండు. వీళ్ళు వాళ్ళు కూడా స్పెక్ట్రా ఇండియా కో ప్రాజెక్ట్ అని చెప్పి ఒకటి పెట్టి వాళ్ళు కూడా ప్రింట్ ఇచ్చారు. ఎంత కట్టిన అమౌంట్ అనేది కూడా వాళ్ళు ప్రింట్ ఇచ్చారు. వీళ్ళు డబ్బులు అయితే తీసుకున్నారు కానీ ప్లాట్ చేయలేదు. ఎన్ని సంవత్సరాలు అవుతుంది ప్లాట్ చేయక?
రెండు సంవత్సరాలు సార్, డబ్బులు కట్టి రెండు సంవత్సరాలు.
డబ్బులు కట్టే రెండు సంవత్సరాలు అయింది. ఏం చెప్తున్నారు మీకు?
రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తే రేపు రేపు అని చెప్పేసి రెండు సంవత్సరాల నుంచి కూడా ఇలాగే తెప్పిస్తుంది, చేయట్లేదు చేయట్లేదు.
చేస్తున్నారు, ఇక రిజిస్ట్రేషన్ చేయట్లేదు. ఖచ్చితంగా వీళ్ళ మీద ఇలాంటి వాళ్ళు బయట ఉంటే ప్రమాదం. జగన్మోహన్ రెడ్డి వాళ్ళు బయట ఉంటే ప్రమాదం కాబట్టి వీళ్ళని ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి. వీళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టండి తీసుకుపోయి. ఎవడైతే ఆ స్పెక్ట్రలో కూర్చొని ఎవడైతే అడ్డగోలుగా నోటికి వచ్చింది మాట్లాడుతున్నాడో వారిని కూడా ఉండవై లోపటేయండి. ఎందుకంటే ప్రజలను మిస్గైడ్ చేస్తారు వీళ్ళంతా. ఎవడరా మిమ్మల్ని రియల్ ఎస్టేట్ చేయమన్నది? రియల్ ఎస్టేట్ మీరు భూమి ఎంత కొన్నారు, ఎంత కమ్ముడు అవుతుంది, పైసలు తీసుకోవాలి, రిజిస్టర్ చేయాలి. యూజ్లెస్ ఫెలోస్ అంతా కలిసి భూములల్లో ప్రజలను ముంచుకుంటా డబ్బులు తీసుకొని రెండు సంవత్సరాల ప్లాట్లు చేయకుండా వేలాది మంది జీవితాలతో ఆడుకుంటారా? బుద్ధి జ్ఞానం ఉందా? వీళ్ళు అంటారు పోలీసు వాళ్ళు కూడా మా దానికి వస్తారంట. ఈ వెంకటన్నతో అంటున్నట, ఏ పోలీసు వాళ్ళు వస్తారా అంటే పోలీసు వాళ్ళు మీ జీతగాళ్ళ? ఎవడా వచ్చినాడు మీ దానికి? అంటే మీరు పేద ప్రజల తన డబ్బులు తీసుకొని పోలీసు వాళ్ళకు లంచాలు ఇస్తారా? పోలీసు వాళ్ళని ఎందుకు బదలాం చేస్తారు? అంటే డ్రామాలు బంద్ చేయండి. నేను చెప్తా ఉన్నా, స్పెక్ట్రాలనే గవర్నమెంట్కి I'm appealing government, I'm requesting chief minister Revanth Reddy sir, ఇలాంటి స్పెక్ట్రా అనేటటువంటి ఈ చీడ పురుగు ఏదో ఉందో వీళ్ళది ఉందో టోటల్ వీళ్ళ లెక్క తెలుసండి. ఇలాంటి వాళ్ళు ఈయన చూడు, ఈయన పరిస్థితి రెండేళ్ళుగా తిరిగిండు, ఒలరి వాళ్ళు రెచ్చిపోయిండు, ప్లాట్ చేయరు, నా పైసలు ఇయ్యరు. రెండేళ్ల నుంచి అదే చెప్తా ఉన్నారు. మేము పోతే మాకు అదే చెప్తా ఉన్నారు. ఒక దళితునికి, ఒక పేదోనికి ఇలా లెక్కాడితే కానీ డొక్కాడని యొక్క డబ్బులు తీసుకుపోయి ఒక ఏడెనిమిది లక్షల రూపాయలు అలా నెత్తిన పోస్తే ప్లాటు చేయరు, నా పైసలు ఇయ్యరు. పోనీ ఈయనకంటే ఇయ్యలేదు, నేను హైదరాబాద్లో ఉంటా, నేను పోయి అడిగితే కూడా ఇస్తాం సార్, ఇస్తాం సార్, రేపు సార్, ఎల్లుండి సార్. ఒక వ్యక్తిని అడిగిన, ఏమయ్యా స్పెక్ట్రోడు గిట్లా మాట్లాడుతున్నంటే వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ హైదరాబాద్ రాష్ట్రంలో ఈ స్పెక్ట్రా ఆయనను చూసినాకనే అందరు నేర్చుకున్నారు. ఆయన ఎవరితోని ఎట్లా మాట్లాడాలి, ఎవరిని ఎట్లా చేయాలి, ఎట్లా దెబ్బ కొట్టాలనో బాగా కీలెరిగి వాత పెట్టేటువంటి వ్యక్తి. మీ నుంచి కాదు వాళ్ళతో చెప్పింది కానీ డైరెక్ట్ చెప్పారు. అంటే ఎంత పెద్ద ఎత్తున ఆరితేరి వీళ్ళు అనేది మీరు చూసుకోండి. ఇగల్లా భూములు అట్లే ఉన్నాయి, డబ్బులు మాత్రం మింగేసిరు, పేదోడు నాశనం అయిపోతాడు.
Spectra real estate company Telangana total real ఎస్టేట్కే అంటే దగ్గులు నేర్పినటువంటి సంస్థ ఏదైనా ఉంది అంటే తెలంగాణ రాష్ట్రంలో స్పెక్ట్రా. స్పెక్ట్రా అంటే కుప్పలు తెప్పలుగా ప్లాట్లు. యాదగిరిగుట్ట డెవలప్ అయిందంటే యాదగిరిగుట్ట చుట్టూ స్పెక్ట్రా భూములే, అంటే భూములు ఉండవు, అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది. నువ్వు రాష్ట్రంలో మ్యాక్సిమం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పెద్ద ఎత్తున భూమి తీసుకొచ్చినటువంటి స్పెక్ట్రా డైరెక్టర్ ఎవరంటే Jagan, mister Jagan Mohan. Very smiling face, చాలా స్మైలింగ్గా ఉన్నాడు, అట్రాక్టివ్గా ఉన్నాడు. ఈయన స్పెక్ట్రా కంపెనీ స్థాపెట్టి ఇక మీకు కస్టమర్లకు మీకు ఏం కావాలి, కత్తి కాదు నా నెత్తి కాదు, ప్లాట్కు మీకు ఇంత కమిషన్, మీకు ఒక ప్లాట్ అమ్మితే లక్ష రూపాయలు కమిషన్. అంటే ఏం చేసిర్రు, ఫస్ట్ కట్టించినప్పుడు కమిషన్ ఇస్తుంది అని చెప్పి డైరెక్ట్ చుట్టాలను బంధువులను అందరినీ తీసుకొని వచ్చారు. ఇక తీసుకొచ్చి నింపితే సంచులలో అర్థం కాని డబ్బు ఏడుందంటే ప్లాటు, ఇదే ప్లాటు ఒకటే ప్లాటు పది మందికి. చివరికి ఏం చేయాలనో అర్థం కాక కుప్పలు తెప్పలుగా సంచులలో డబ్బులు వస్తే జనాలు ఎవరైతే కమిషన్ కోసం ఆశపడి మేము కాల్దాలో తిరగవచ్చు, మేము లైఫ్లో సెట్ కావచ్చు అని ఆశపడ్డ వాళ్ళు మొత్తం ఏం చేశారంటే నిరుపేదలు మొత్తం తీసుకొచ్చి స్పెక్ట్రల పైసలు మోసిన సంచులలో తీసుకొచ్చి పోసిన తర్వాత ఏమైందో ఎవడేళ్ళు పెట్టిండో ఏమైంది కానీ అది కిరికిర్ల పడి ఎంతోమంది వేలాది మంది యొక్క రెక్కాడితే కానీ డొక్కాడిన ప్రజల యొక్క లక్షల రూపాయలు బూడిదలో పోసిన పన్నీర్ కాడికి వచ్చినాయి. అయితే నేను మీతోనికి ఎందుకు వచ్చినంటే ఈయన డైరెక్టర్, ఇక్కడ ఒక బ్రదర్ ఉన్నాడు, ఈయనకు తెలిసిన రిలేటివ్స్ ద్వారా ఈయన నా దగ్గరికి వచ్చిండు. నా దగ్గరికి వస్తే ఏదో కొట్టిండు, ఒక డబ్బులు కట్టిండు, ఈ పాస్బుక్ ఇచ్చిరుగా, ఇది ఇది ఉంది, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నేను మళ్ళీ చూపిస్తా స్క్రీన్ మీద, ఇట్లా ఉంటుంది ఇది. ఇట్లా డబ్బులు కట్టించుకున్నారు, కట్టించుకొని ఇట్లా మొత్తం పేమెంట్ ఉంది, ఇంట్లో టోటల్ పేమెంట్ ఇట్లా ఉంది, మీరు చూడొచ్చు. ఇక్కడ ఇట్లా బుక్కులు మొత్తం కట్టించుకున్నారు. ఆ డబ్బులు కట్టించుకొని ఏడు లక్షల ఎనిమిది వేల రూపాయలు ఈయన కట్టేసిండు. వీళ్ళు వాళ్ళు కూడా స్పెక్ట్రా ఇండియా కో ప్రాజెక్ట్ అని చెప్పి ఒకటి పెట్టి వాళ్ళు కూడా ప్రింట్ ఇచ్చారు. ఎంత కట్టిన అమౌంట్ అనేది కూడా వాళ్ళు ప్రింట్ ఇచ్చారు. వీళ్ళు డబ్బులు అయితే తీసుకున్నారు కానీ ప్లాట్ చేయలే, డబ్బులు అయితే తీసుకున్నారు కానీ ప్లాట్ చేయలే. ఎన్ని సంవత్సరాలు అవుతుంది ప్లాట్ చేయక?
రెండు సంవత్సరాలు సార్, డబ్బులు కట్టి రెండు సంవత్సరాలు.
డబ్బులు కట్టే రెండు సంవత్సరాలు అయింది. ఏం చెప్తున్నారు మీకు?
రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తే రేపు రేపు అని చెప్పేసి రెండు సంవత్సరాల నుంచి కూడా ఇలాగే తెప్పిస్తున్నారు.
రేపు మేము మిమ్మల్ని చేస్తున్నారు, ఇక రిజిస్ట్రేషన్ చేయట్లేదు.
చేయట్లేదు చేయట్లేదు.
రైట్. ఈయన ఏం చేసిండు, ఒక సాధారణ వ్యక్తి, ప్రైవేట్ ఎంప్లాయీ, ఏదో పాస్టర్ ఇంతసేపు పాస్టర్ చేసుకుంటాడంటే ఏదో ప్రైవేట్ చేసుకొని భార్య పిల్లలు సంపాదించి తీసుకొచ్చి ప్లాట్ కొన్నాడు. ఆ ప్లాటు లోన్లో తెచ్చుకొని ఆ పైసలు బ్యాంకులో పెట్టి పరిస్థితి బాగాలేదు లోన్ తెచ్చుకుందాం అంటే ప్లాట్ చేయలేదు. ప్లాట్ చేయకూడదు తెలిసిన వాళ్ళ ద్వారా ఎవరి దానికో పోయారు, వాళ్ళు నా దానికి తీసుకొచ్చారు. నా దానికి తీసుకొస్తే నేను డైరెక్ట్ టీవీలో వేయొద్దు కదా, నేను కూడా ఒక మనిషిని తీసుకొని పోయినా. పోయినా ఎవరా అంటే ఈయన లేడు, ఈయన ఉన్నాడు అక్కడ. ఎవరైతే స్పెక్ట్రా డైరెక్టర్ ఉన్నా ఈయన అక్కడ ఉండడు. ఈయన మంది, ఈయనకు సంబంధించినటువంటి మంది బాగా బాగా గట్టి గట్టి వాళ్ళు లావు లావు వాళ్ళు ఉంటారు. ఆ ఆ ఏరియాకి సంబంధించినటువంటి డైరెక్టర్ ఇంట్లో ఉన్న ఏవైతే అంటే వెంకటేష్ అని వెంకట్ అని ఒక ఆయన ఉన్నాడు. ఇంకా ఆయన చుట్టూ పది మంది ఎంతోమంది ఆ పోస్టులు ఏందో మనకు తెలియదు. వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకున్న టెక్నిక్ ఏంటంటే తేనె ఊసిన కత్తులు.
తీయ ఉంటాయి మాటలు, ఎప్పుడు ఎట్లా మాట్లాడాలనో ఏం కాదు. తీయగా అంటే రెండు సంవత్సరాల నుంచి కూడా చేస్తామని చెప్తారు వాళ్ళు. రెండు సంవత్సరాల నుంచి కూడా ప్లాట్ చేస్తామంటారు, చేయరు. పోనీ మేము పోయినాం, అయ్యే నువ్వు ప్లాట్ చేస్తామని చేస్తలేవు కాబట్టి పాపం వాళ్ళ డబ్బులన్నీ వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్పినాం. ఆ డబ్బులన్నీ వాళ్ళకి ఇచ్చేయరని వీళ్ళకి చెప్పినాం మేము. చెప్తే హే దాందేమో సార్, మీరు ఫస్ట్ బుక్ తీసుకురండి, ఆయన పిలిపియండి, బుక్ తీసుకురామని చెప్తారు. బుక్ తీసుకొచ్చినాక వాళ్ళది మొత్తం సరెండర్ చేస్తాము, అది ఇస్తాము, ఎల్లుండి ఇస్తాము, రేపు ఇస్తాము అని చెప్పి మూడు నాలుగు రోజులు గడిపారు. ఇస్తామంటే ఓకే సార్, ఇవాళ అయిపోతుంది సార్. ఎవరైతే ఈయన వెంకట అనేటువంటి మనిషి ఉన్నాడో ఆయన ఏం చేస్తా అంటే, సార్ జగన్ సార్, ఆ సార్ వస్తాడు, సార్ ఇవ్వాలి అంటే ఏ మొత్తం మీద ఆ యొక్క సీరియస్నెస్ని ఏం చేస్తా అంటే పైసలు ఇస్తాము అంటే పైసలు ఇస్తామంటారు, ప్లాట్ ఇవ్వమంటే ప్లాట్ ఇస్తామంటారు, ఇస్తామంటారు. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే జరుపుకుంటూ పోతారు. అంటే ఏ అంటే కొంతమందిని అడిగినా ఈ రియల్ ఎస్టేట్లో పనిచేస్తారు వీళ్ళు, నా గురించి ఇలా తెలియదు. వీళ్ళ దాంట్లో ప్లాట్లు అమ్మించిన దాంట్లో సగానికి సగం మంది నా స్టూడెంట్స్ ఉంటారు. ఒక వంద మంది ఇలా దాంట్లో ఉంటారు, నా స్టూడెంట్స్ ఉంటారు. నేను ఇలా ఇలా జాతకం తీసుకోవాలంటే తీసుకోలేక కాదు, వాళ్ళకి ఎవరెవరికి ఏం చేసినా కూడా నేను మొత్తం లైన్లో పెట్టి లైవ్ పెట్టి నేను చెప్పగలను. కానీ నా దగ్గరికి వాళ్ళు రాలే, నేను ఇట్లా అడుగుతాను కూడా తెలియదు. ఇక్కడ ఒక దళితునికి, ఒక పేదోనికి ఇలా లెక్కాడితే కానీ డొక్కాడని యొక్క ప్లాట్లో డబ్బులు తీసుకుపోయి ఒక ఏడెనిమిది లక్షల రూపాయలు అలా నెత్తిన పోస్తే ప్లాటు చేయరు, నా పైసలు ఇయ్యరు. పోనీ ఈయనకంటే ఇయ్యలేదు, నేను హైదరాబాద్లో ఉంటా, నేను పోయి అడిగితే కూడా ఇస్తాం సార్, ఇస్తాం సార్, రేపు సార్, ఎల్లుండి సార్ అంటే ఈ టెక్నిక్ నేర్చుకుని ఒక మనిషిని సీరియస్గా పోతాం మనం. హే దాని సార్ మీరు వచ్చారు కదా అయిపోతుంది, కావాలంటే మీకు ఏమైనా మీకు కూడా ఇస్తా సార్, మీరు రిపోర్టర్ కదా, మీకు కూడా నేను పైసలు ఇస్తా అంటాడు. అమ్మ నయమేనా, ఆయన ప్లాట్ చేస్తా అంటారు, పోయినందుకు మాకు కూడా ఇస్తా అంటాడు. ఈ అమ్మ ఈడెంత మనం అనుకోవాలి. మళ్ళీ పోయినాక పోన్ లేపడా అలా, మళ్ళీ రెండు రోజులు పోయినా అంతే. అంటే నెలలు గడిచిన ఇరవై రోజుల నుంచి నేను పోయినాక ఇరవై రోజుల నుంచి ఇప్పుడే చేస్తా అంటాడు. అంటే వేరే వాడిని అడిగిన నేను ఒక వ్యక్తిని అడిగిన, ఏమయ్యా స్పెక్ట్రోడు గిట్ల మాట్లాడుతున్నంటే వాళ్ళు ఏం చెప్పారంటే ఈ హైదరాబాద్ రాష్ట్రంలో ఈ స్పెక్ట్రా ఆయనను చూసినాకనే అందరు నేర్చుకున్నారు. ఆయన ఎవరితోని ఎట్లా మాట్లాడాలి, ఎవరిని ఎట్లా చేయాలి, ఎట్లా దెబ్బ కొట్టాలనో బాగా కీలెరిగి వాత పెట్టేటువంటి వ్యక్తి. మీ నుంచి కాదు వాళ్ళతో చెప్పింది కానీ డైరెక్ట్ చెప్పారు. అంటే ఎంత పెద్ద ఎత్తున ఆరితేరి వీళ్ళు అనేది మీరు చూసుకోండి. ఇవాళ భూములు అట్లే ఉన్నాయి, డబ్బులు మాత్రం మింగేసిర్రు. భూములు వీళ్ళకు ఉన్నారు, పట్ట చేసుకునే ఉంటాయి కదా, ఆ భూములు ఉంటాయి, వాళ్ళు కొట్టాడుకుంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటారు భూములు. అయితే ఇవాళ భూములు వాళ్ళకి మిగిలినాయి, డబ్బులు పోయినాయి ప్రజలవి. డబ్బులు చాలామందికి ఏం చేశారంటే ఏం చేస్తారు, సచ్చినోని పెళ్ళికి వచ్చిందే కష్టం అని ఎంత ఇస్తే అంత తీసుకొని పోయిన వాళ్ళే ఉన్నారు. డబ్బులు ఎంత ఇస్తే అంత తీసుకొని పోయారు చాలామంది. కాబట్టి డబ్బులు తీసుకుపోయిన వాళ్ళు అట్లా ఉండంగానే ఇలా ఇలాంటి వాళ్ళు మాత్రం ఇలా ప్లాట్ చేయరు, నా డబ్బులు ఇయ్యరు. ఈ పరిస్థితి మీరు అర్థం చేసుకోవాలి. ఈ పరిస్థితి మీరు అర్థం చేసుకోవాలి. నేను ఏమంటున్నా అంటే ఒకటే ఒకటి, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా డబుల్ రిజిస్ట్రేషన్లు జరుగుతూ ఉన్నాయి. డబుల్ రిజిస్ట్రేషన్ కేసీఆర్ ప్రేయర్లో కేసీఆర్ ప్రేయర్లో అత్యధికంగా ఫ్రాడ్ డబుల్ రిజిస్ట్రేషన్ జరిగింది. స్పెక్ట్రా కూడా ఒకటి ఉంది. హైదరాబాద్ నగరానికి ఇలాంటి రియల్ ఎస్టేట్ ద్వారానే చెడ్డ పేరు వచ్చింది. నేనేమంటున్నానంటే ఇలాంటి వాళ్ళను ఇమ్మీడియట్గా వీళ్ళ స్పెషల్ స్పెషల్గా వీళ్ళను హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి పోలీసు వాళ్ళు. ఏం చేసుకొని ఎంతమంది దాన్ని వీళ్ళు డబ్బులు తీసుకున్నారు, వీళ్ళు పోలీస్ సీజ్ చేసిరని చెప్తారు, వీళ్ళ భూములు ఎన్ని, వీళ్ళు ఎంత చేసిర్రు, వీళ్ళ బాధితులు ఎవరు అనేది ఖచ్చితంగా government has to take decision on them. ఖచ్చితంగా వీళ్ళ మీద డిసిషన్ తీసుకోవాలి. ఎందుకంటే నేనే ఖుద్దుగా నేను పోతేనే వాళ్ళు ఎట్లా చేస్తారంటే ఇప్పుడే చిత్తడి చేస్తారు. ఎంతమంది నేను మళ్ళీ ఒకరోజు ఆగి నిన్ననో మొన్ననో పోయినా, ఒక మూడు సార్లు పోయినా ఆడికి, మూడు సార్లు పోతే మొత్తం షట్టర్లు మూసినాయి, పైన మనుషులు ఉండరు. ఎందుకంటే ఈ ఆఫీస్ బంద్ ఉన్నట్టు ఏ ఎన్ని డ్రామాలు ఆడాలనో ఎన్ని కథలు పడాలనో పడతా ఉండరు. నా గవర్నమెంట్కి నా అప్పీల్ ఏంటంటే ఇలాంటి పబ్లిక్ చీటర్స్ ఎవరైతే ఉన్నారో, ఇలాంటి పబ్లిక్ చీటర్స్ ఎవరైతే ఉన్నారో ఇలాంటి కంపెనీలకు కర్రు కాల్చి వాత పెట్టాలి. పేద ప్రజలతోనే ఆటలు ఆడొద్దు. వాడెవడో వంద కిలోమీటర్లకి వెళ్ళి వస్తాడు వీడికి. ఇక హైదరాబాద్ నగరంలో ప్లాట్ కొన్నాడు, వాడు ఎన్నిసార్లు తిరుగుతాడు, తిరగలేక ఎవరికో బ్రోకర్ గానికి నాలాంటి వానికి ఇచ్చిండు అనుకో, వాడి ఎవడు తిన్నది వాడే, పేదోడు నాశనం అయిపోతాడు. ఖచ్చితంగా వీళ్ళ మీద ఇలాంటి వాళ్ళు బయట ఉంటే ప్రమాదం. జగన్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళు బయట ఉంటే ప్రమాదం కాబట్టి వీళ్ళని ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి. వీళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టండి తీసుకుపోయి. ఎవడైతే ఆ స్పెక్ట్రలో కూర్చొని ఎవడైతే అడ్డగోలుగా నోటికి వచ్చింది మాట్లాడుతున్నాడో వాడిని కూడా ఉండవై లోపటేయండి. ఎందుకంటే ప్రజలను మిస్గైడ్ చేస్తారు వీళ్ళంతా. ఎవడరా మిమ్మల్ని రియల్ ఎస్టేట్ చేయమన్నది? రియల్ ఎస్టేట్ మీరు భూమి ఎంత కొన్నారు, ఎంత కమ్ముడవుతుంది, పైసలు తీసుకోవాలి, రిజిస్టర్ చేయాలి. యూజ్లెస్ ఫెలోస్ అంతా కలిసి భూములల్లో ప్రజలను ముంచుకుంటా డబ్బులు తీసుకొని రెండు సంవత్సరాల ప్లాట్లు చేయకుండా వేలాది మంది జీవితాలతో ఆడుకుంటారా? బుద్ధి జ్ఞానం ఉందా? వీళ్ళు అంటారు పోలీసు వాళ్ళు కూడా మా దానికి వస్తారంట. ఈ వెంకటన్నతో అంటున్నట, ఏ పోలీసు వాళ్ళు వస్తారా అంటే పోలీసు వాళ్ళు మీ జీతగాళ్ళ? ఎవడా వచ్చినాడు మీ దానికి? అంటే మీరు పేద ప్రజల తన డబ్బులు తీసుకొని పోలీసు వాళ్ళకు లంచాలు ఇస్తారా? పోలీసు వాళ్ళని ఎందుకు బదలాం చేస్తారు? అంటే డ్రామాలు బంద్ చేయండి. నేను చెప్తా ఉన్నా, స్పెక్ట్రాలనే గవర్నమెంట్కి I'm appealing government, I'm I'm requesting chief minister Revanth Reddy sir, ఇలాంటి స్పెక్ట్రా అనేటటువంటి ఈ చీడ పురుగు ఏదో ఉందో వీళ్ళది ఉందో టోటల్ వీళ్ళ లెక్క తెలుసండి, వీళ్ళ లెక్క ఏందో తెలుసండి. ఇలాంటి వాళ్ళు ఈయన చూడు, ఈయన పరిస్థితి రెండేళ్ళుగా తిరిగిండు, ఒల్రి వాళ్ళు రెచ్చిపోయిండు, ప్లాట్ చేయరు, నా పైసలు చేయరు, రెండేళ్ల నుంచి అదే చెప్తారు, మేము పోతే మాకు అదే చెప్తా ఉన్నారు. What is this? ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్గా హ్యాండ్ ఓవర్ చేసి ఎవరెవరు ప్రాబ్లమ్స్ ఉన్నారో ఒక అకౌంట్ పెట్టి కౌంటర్ పెట్టి వీళ్ళ భూములు ఏందో లెక్క చేసి అందరికి చేయాలి. లేకపోతే ఏం చేస్తారు వీళ్ళు? ఎంతో అంత మా ఎవరు మాలాంటి వాళ్ళు పోతే మమ్మల్ని మమ్మల్కే యాడ్ చేస్తారు అంటే వీళ్ళని ఎవరైనా మాట్లాడిస్తారండి? ఈ స్పెక్ట్రా డైరెక్ట్ ఏం చేస్తారు అంటే సగాను పాడు పది లక్షలు కట్టిన అనుకో, ఐదు లక్షలకి ఎంతో సెటిల్మెంట్ చేసి ఇప్పుడు నేను పోయినా అనుకో, ఏం సార్ నీకు ఏం కావాలి, ఓ పదివేలు ఇస్తా అంటే ఇప్పుడు ఇప్పుడు నేనంటే గట్టిగా ఉన్నా కాబట్టి ఓకే, ఓ పదివేలు ఇస్తా అంటే సరే అని పోతాడు. వానికి పదివేలు ఇచ్చి ఈయనకి సగం ఇచ్చి వెళ్ళి అక్కడ భూమి మిగులుతున్నది, సగం పైసలు మిగులుతున్నాయి. వాడేం చేస్తాడు? అప్పు తెచ్చినోడు వాడి మిత్తిపోతే పది లక్షలు తెచ్చినోడు ఇరవై లక్షలు కట్టాలి. ఇది the cheating system in Hyderabad is vulnerable.
It is danger, we should abolish it, we should avoid it. నేను రిక్వెస్ట్ చేస్తున్నా స్పెషల్గా, ఇలాంటి రియల్ ఎస్టేట్ ఆ రేలాలే బాలకృష్ణ గారు అని వాడు దున్నపోతు మొత్తము రియల్ ఎస్టేట్ మీద పడి కోట్ల రూపాయలు సంపాదించి మొత్తం దొంగలు కలిసి హైదరాబాద్ ప్రజలు రక్తం తాగిరి పాడైపోన్నాను. ఎక్కడికి వెళ్ళి వచ్చి జమాయిరు అంతా. ఇమ్మీడియట్గా స్పెక్ట్రమ్ మీద యాక్షన్ కావాలి. ఎట్లున్నాడు మనవాడు నున్నగా చూడరు ఎట్లున్నాడో. ఫోన్ చేస్తే ఆ సార్ నా ఫోన్ లేపాడు, నేను పక్కల ఫోన్ ఆ సార్ చెప్పండి సార్, ఓకే సార్, ఆ పైసలు ఇస్తాం సార్, పైసలు ఇవ్వమంటే పైసలు ఇస్తా అంటాడు, అన్నీ అంటాడు. ఏమైనా అలా ప్లాట్ వద్దంటే ఓకే సార్ అంటాడు. అరే మన ప్లాట్ చేయండి, ఓకే సార్ అంటాడు. అంటే ఓకే అనకమే తప్ప చేసుడు ఉండదు. నేను స్పెషల్గా ఎంతమంది కస్టమర్లు ఏవిఎం టచ్ కాండి, ఎవరైతే స్పెక్ట్రా స్పెక్ట్రా ఎవరెవరైతే ఇబ్బంది పెట్టిండో స్పెక్ట్రా వల్ల ఇబ్బంది పడ్డారో వాళ్ళందరూ ఏవిఎం నెంబర్ స్క్రోల్కి మీరు టచ్ కండి, అందరినీ తీసుకుపోయి ఇలా సంగతి ఏందో చూద్దాం. ఏం తమాషాలు చేస్తురా? హైదరాబాద్ నగరానికి చెడ్డ పేరు చేస్తారు, పనికి మాలిన వాళ్ళే అంత జమై. నేను వార్నింగ్ ఇస్తా ఉన్నా ఇమ్మీడియట్గా. ఏం పేరండి మీ పేరు?
రాబర్ట్ బడే రాబర్ట్.
రాబర్ట్ గారికి వారం వారం రోజులు కాదు రెండు రోజులు ఇది చూసిన ఎంబడే నేను రెండు రోజులు టైం ఇస్తున్నా. మీ దగ్గర ప్లాట్ ఉంటే ఇమ్మీడియట్గా మీరు డైరెక్ట్ ఈయనకు పిలిచి ప్లాట్ చేయండి, లేదంటే ఆయన అమౌంట్ ఆయనకి ఇచ్చేసేయండి. ఈయన మీ బుక్స్ నేను చూపించిన కదా, నేను నా దాంట్లో అది కూడా ఉన్నది, మీకు చూపిస్తా. ఏం తమాషాలా ఏంది అసలు నాకు అర్థం కాంది. ఇగో చూడండి క్లియర్గా ఉన్నాయి, డబ్బులు కట్టినాయి క్లియర్గా ఉన్నాయి, వాళ్ళు ఇచ్చినటువంటిది కూడా ఉంది. మీరు చూడండి ఈ విధంగా ఇది స్టేట్మెంట్ కూడా ఉంది ఇక్కడ, మీరు చూడొచ్చు, ఇట్లా కనిపిస్తుంది. వీళ్ళు డబ్బులు కట్టింది ఏం కథ ఏం లక్షణం అనేది బ్యాంకు వాళ్ళకి వేసి ఇట్లా ఇట్లా తీసుకుంటారు డబ్బులు అమౌంట్. ఇక్కడ క్లియర్ కనబడతా ఉంది. ఈయన ఎక్కువ కట్టిన కానీ ఇలా టోటల్ ప్రింట్ తీసి ఏడు లక్షల రెండు వేలు చూపిస్తుంది కానీ అబోనే కట్టిండు. నేను ఏమంటున్నా అంటే ఇమ్మీడియట్గా ఈయనకు ప్లాట్ కావాలి, ఇమ్మీడియట్గా ఈయనకు ప్లాట్ కావాలి. ఇంకెవరెవరున్న బాధితులకు అందరికీ ఇవ్వాలి. వీళ్ళు మాత్రం చెయ్యరు. ఎవడైతే ఈ కంపెనీ వాళ్ళు ఉన్నారో వీళ్ళు చెయ్యరు. వీళ్ళు డ్రామాలు అలవాటైన వీళ్ళకు డ్రామాలు అటు అలవాటైన కాబట్టి మీరు ఏం చేస్తారంటే డైరెక్ట్ వీళ్ళని ఒకసారి మాట్లాడి, మీరు ఒకసారి మాట్లాడండి. మీరు ఒక్కసారి మాట్లాడిన తర్వాత మాట్లాడిన తర్వాత వీళ్ళ పరిస్థితి ఏందో తెలిసిపోతుంది, వీళ్ళు ఎంతమంది మోసం చేసేది తెలిసిపోతుంది. ఎవరెవరు ఉండో ప్రభుత్వమే తీసుకొని వీళ్ళకి ప్లాట్ చేయాలి, ప్రభుత్వమే కల్పించుకొని వీళ్ళకి ప్లాట్ చేయాలి. వీళ్ళు కేసులు అంటారు, అది అంటారు, ఇది అంటారు, ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటారు. నేను once again I'm requesting Telangana government, respected chief minister Revanth Reddy sir, kindly see the problems of the poor people. They paid money but they did not get land. They are harassing since two three years. They are suffering. They approached us. Even I also went there, especially I met, but even though the problem is not solved. That is why ఖచ్చితంగా పోలీసు వాళ్ళు కూడా సుమోటోగా తీసుకోండి కేసు, ఇమ్మీడియట్గా అది మూపించి దాని కథలు ఏందో తెలిసి వీళ్ళకి చెప్పేయాలి. వాళ్ళు చేయరు ఇక.
వాళ్ళు చేసే పరిస్థితులు లేరు. ఏమన్నా ఉంటే సెటిల్మెంట్ అయిందనుకో, గట్టిగా ఉన్న ఇప్పుడు గట్టిగా ఇచ్చిన పైసలు ఇవ్వాలని అడిగారు అనుకో, వాడు ప్లాట్ చేస్తామంటాడు. సో మరి అదే ఇచ్చిన పైసలకి సగం ఇచ్చారు అనుకో, ఏ పైసలు ఇచ్చేస్తారు. లేదంటే ఒక లక్ష రూపాయలు ఇచ్చి రెండు నెలలు టైం పెట్టి మళ్ళీ అంటారు. అంటే మొత్తం మీద ప్రజలను కంప్లీట్ మిస్గైడ్ హైదరాబాద్ నడుబొడ్డున ఈ స్పెక్ట్రా వల్ల రాష్ట్రానికి ఉన్న పరువు పోతా ఉంది. కాబట్టి ఇమ్మీడియట్గా వీళ్ళని క్లోజ్ చేయాలి. వీళ్ళ భూములు ఏందో సీజ్ చేస్తారా లేకుంటే ప్రజలకు ఇస్తారా ఇవ్వాల్సిందిగా ఎస్పెషల్ నేను అభ్యర్థిస్తున్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇది ఇమ్మీడియట్ ప్రాబ్లం సాల్వ్ అయితే కూడా నేను ఖచ్చితంగా దీన్ని దీని నుంచి మీకు మళ్ళీ ఇమ్మీడియట్గా చెప్తా. చాలామంది కొన్ని వేల మంది ఉన్నారంట, నాకు ఇప్పుడిప్పుడే తెలుస్తూ ఉంది. ఈయన గురించి ఎంక్వైరీ చేస్తే వేరే వాళ్ళు చెప్తారు మాకు కూడా ఉన్నాయని. వాళ్ళందరూ వస్తే వాళ్ళ సంగతి ఏందో వీళ్ళ సంగతి ఏందో బయటపడుతుంది. Thank you so much. చూస్తూనే ఉండండి AVM media. AVM like చేసి షేర్ చేసి ఈ దొంగలకు పోయేటట్టు పెట్టండి. ఎవడెవడైతే దొంగ రియల్ ఎస్టేట్ చేస్తున్నారో, ఎవడైతే ప్రజల తన డబ్బులు తీసుకొని ప్లాట్ చేస్తారో వాళ్ళందరికీ పోవాలి. Thank you so much. జై భీమ్.